హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. చాలా రోజుల తర్వాత మన kalakarula parichaya vedhikaలో మరి వీడియోలు వస్తలేవని కొంతమంది కామెంట్లు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇకపైన మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానని కోరుకుంటూ ఒక చిన్న పాట. Patamma Naku pranamaithive పాటమ్మ, పాటమ్మ పంచ ప్రాణమైతివే పాటమ్మ, పాటమ్మ నాకు ప్రాణమైతివే పాటమ్మ, పాటమ్మ పంచ ప్రాణమైతివే పాటమ్మ పేదల బతుకు నీవమ్మ, అందుకే నిన్నిడిచి ఉండలేనమ్మా పాటమ్మ.
పాటమ్మ పేదల బతుకు నీవమ్మ,
అమ్మ పాడేటప్పుడు లాలి పాటైనావు, నాన్న పాడేటప్పుడు ఈల పాటైనావు. అమ్మ పాడేటప్పుడు లాలి పాటైనావు, నాన్న పాడేటప్పుడు ఈల పాటైనావు. ఉయ్యాలో ఆ బిడ్డ ఏడుస్తా ఉంటే, ఉయ్యాలో ఆ బిడ్డ ఏడుస్తా ఉంటే జోల పాడి లాలి పాటైనవమ్మ పాటమ్మా, పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా, పాటమ్మా పంచ ప్రాణమైతివే పాటమ్మా. మరి మంచి మంచి పాటలతో మంచి మంచి వీడియోలతో ఇకపైన మీ ముందుకు వస్తానని కోరుకుంటూ అందరికీ శరణార్థి.